వైఎస్ఆర్సీపీ ఇంకా ఫైనల్ లిస్ట్ అనేది ఒకటి ఉంది. ఆ ఫైనల్ లిస్ట్ మీదే ఒక టెన్షన్ కొనసాగుతుంది. ఇప్పటి వరకు అభ్యర్థులు ఎంతమంది పేర్లు వినిపించినా సరే, ఎన్ని లిస్టులు, ఎన్ని జాబితాలు, 12-13 జాబితాలు బయటకు వచ్చేసినా సరే, ఈ జాబితాల్లో ఎక్కువ శాతం మొదట ఒక 2-3 జాబితాలు అయితే పట్టించుకున్నారు అందరూ. తర్వాత ఎప్పుడైతే పేర్లు మారడం మొదలుపెట్టాయో వీళ్ళు కేవలం సమన్వయకర్తల పేరుతో జాబితాలు విడుదల చేస్తున్నారు, వీళ్ళ అభ్యర్థులు కాదు, వీళ్ళ ఫైనల్ కాదు అనేది ఒక లెక్క తేలిపోయింది, ఒక క్లారిటీ వచ్చేసింది. ఈ లిస్టులో ఉన్న సమన్వయకర్తలు రేపొద్దున్న బీఫాములు తీసుకునే సమయానికి ఉంటారా ఉండరా అంటే ఖచ్చితంగా చాలామంది అయితే మారిపోతారు, కొంతమంది ఉంటారు, చాలా వరకు ఉండరు. ఆ క్లారిటీ అయితే వచ్చేసింది. కాకపోతే ఫైనల్ లిస్టు రేపొద్దున 16వ తేదీన ఇడుపులపాయలో విడుదల చేస్తారని ప్రకటించింది కాబట్టి వైసీపీ ఇప్పుడు ఆ ఫైనల్ లిస్టులో ఎవరి పేరు ఉంటుంది, ఎవరి పేరు ఉండదు అనేది ఇప్పుడు ఒక అంటే పబ్లిక్ పరీక్షల ఫలితాల కోసం ఎదురు చూస్తున్నట్టు వైసీపీ అభ్యర్థులందరూ ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. ఇప్పటివరకు సమన్వయకర్తలుగా కూడా పేర్లు ప్రకటించిన తర్వాత వాళ్ళ పనితీరులో ఎలాంటి మార్పు రాకపోవడం, అసలు ఆ సమన్వయకర్తలుగా పేర్లు ప్రకటించడమే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి పెట్టిన పరీక్ష. వాళ్ళ ఆ పేర్లు ప్రకటించిన తర్వాత కూడా మౌనంగా ఉండడం అంటే వాళ్ళ పనితీరు సరిగ్గా లేదు అంటే ఖచ్చితంగా అభ్యర్థి అవసరం లేదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అలా చాలా పేర్లే మారబోతున్నాయి, మారుతున్నాయి, ఇప్పటికే మారాయి కూడా. రేపు 16వ తేదీన ఫైనల్ లిస్ట్లో ఎవరి పేర్లు ప్రకటిస్తారనేది చూసి ఇంకా ఎంతమందిని పక్కన పెట్టారనేది అప్పుడు క్లారిటీ వస్తుంది.